హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం మరో గుడ్ న్యూస్. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నలుగురికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. భారతదేశంలోని కేంద్ర ప్రభుత్వానికి చెందిన ప్రధాన వ్యవస్థలో తపాలా శాఖ ఒకటి. దేశంలోనే అతిపెద్ద వ్యవస్థలో ఒకటిగా తపాలా శాఖ కొనసాగుతుంది. ఒకప్పుడు పోస్ట్ ఆఫీస్ ద్వారా ఉత్తరాల మార్పిడి మాత్రమే జరిగేది. కాలం మారింది, అలానే శాఖలో అనేక మార్పులు వచ్చాయి. ప్రజలకు ఎన్నో అద్భుతమైన స్కీమ్స్ ఆకట్టుకుంటుంది. పిల్లల నుండి పండు ముసలి వారి వరకు అందరికీ ఏదో ఒక స్కీమ్ను పోస్ట్ ఆఫీస్ అందిస్తుంది. తాజాగా పోస్ట్ ఆఫీస్ అందిస్తున్న ఓ పథకం సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ పథకం ద్వారా నెలకు ఇరవై వేల ఐదు వందలు పొందవచ్చు. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పోస్ట్ ఆఫీస్ అనేక రకాల నెలవారీ ఆదాయ స్కీమ్ను అందిస్తుంది. ఇప్పటికే పిల్లలు, మహిళలకు పలు రకాల సేవింగ్ స్కీమ్స్ ను అందిస్తుంది. అలానే సీనియర్ సిటిజన్లు కూడా వృద్ధాప్యంలో ఆర్థిక ఇబ్బంది పడకుండా వారికి పోస్ట్ ఆఫీస్ స్కీమ్ను అందిస్తుంది. అదే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్. వృద్ధాప్యంలో సీనియర్ సిటిజన్ల నెలవారీ ఖర్చులను భరించేందుకు తపాలా శాఖ ఈ పథకాన్ని తీసుకొచ్చింది. కొన్ని కొన్ని షరతులను పాటిస్తూ ఈ స్కీమ్ను చక్కగా ఉపయోగించుకోవచ్చు. సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్లో మినిమం వెయ్యి రూపాయల నుండి గరిష్టంగా ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెట్టుకోవచ్చు. అయితే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేసినాము అనే దానిపై మనకు వచ్చే ఆదాయం ఆధారపడి ఉంటుంది. యాదృచ్ఛికంగా ఈ పథకంలో పెట్టుబడికి సెక్షన్ ఎయిటీన్ సి కింద పన్ను మినహాయింపు ఉంది. సెక్షన్ ఎయిటీన్ సి కింద పదిహేను లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది. అరవై ఏళ్ళు పైబడిన వారిని దృష్టిలో ఉంచుకొని ఈ పథకం రూపొందించబడింది. ఈ స్కీమ్లో చేరితే పదవి విరమణ తర్వాత సాధారణ ఆదాయాన్ని పొందవచ్చు. అలానే పదవి విరమణ పొందిన వారు సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టిన వారికి ప్రస్తుతం ప్రభుత్వం ఎనిమిది పాయింట్ రెండు శాతం వరకు వడ్డీ ఇస్తోంది. ఈ పథకంలో సీనియర్ సిటిజన్లు కలిసి పదిహేను లక్షలు పెట్టుబడి పెడితే త్రైమాసికానికి పదివేల రెండు వందల యాభై రూపాయలు పొందవచ్చు. ఐదు సంవత్సరాల్లో వడ్డీ ఆదాయం రెండు లక్షలు ఉంటుంది. ఒక వ్యక్తి గరిష్టంగా ముప్పై లక్షలు పెట్టుబడి పెడితే అతనికి రెండు లక్షల నలభై ఆరు వేల వడ్డీ వస్తుంది. అది నెలకు లెక్క వేసినట్లయితే ఇరవై వేల ఐదు వందల వరకు పొందవచ్చు. మూడు నెలల్లో అరవై ఒక్క వెయ్యి ఐదు వందలు వస్తాయి. సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ మొత్తం ప్రతి మూడు నెలలకు అందుబాటులో ఉంటుంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్, జూలై, అక్టోబర్ మరియు జనవరి మొదటి రోజున వడ్డీ వస్తుంది. ఈ స్కీమ్కి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీ సమీపంలో ఉన్న పోస్ట్ ఆఫీసును సంప్రదించవచ్చు.